శ్రీమన్నారాయణ, ఇక్కడ మీరు చూస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క ముఖద్వారము. గాలి గోపురం చూడండి, ఎంత అద్భుతంగా, ఎంత అద్భుతమైనటువంటి శిల్పి. అలాగే ఈ దేవస్థానాన్ని సెకండ్ హంపి కూడా అంటారు స్థానికులు. మేము ప్రథమ హంపి కూడా మేము ఫీల్ అవుతాం. ఓకేనా? ఈ యొక్క సంపద మా యొక్క చూసినట్టయితే ఇది ముఖద్వారము. ఆ రోజు పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, చౌళరాజులు కానీ ఏదైతే ఉంది కదా, ఆ రాజులు కట్టించినటువంటి ఈ యొక్క ముఖద్వారం చూడండి. మెట్ల మార్గం ఇది, ఇట్లా చూపిస్తాం. ఈ యొక్క మెట్ల మార్గంలోనే భక్తులు గుడికి రావాలి. ఇది దేవస్థానానికి పడమర ముఖంగా, పడమర వైపుగా ఉంటుంది. భక్తులు ఈ మార్గానికి రావడానికి ఏంటంటే, చాలా మంది హిందువులు ఉంటారు, పూర్వీకులంతా కూడా గుడి ముఖద్వారం నుంచే భక్తులు రావాలనేటువంటి అన్వేషణ చేస్తారు. అది ఒక సంప్రదాయము. ఏదైనా ఒక గుడికి కానీ ఇంటికి కానీ రాజమార్గంలో ముఖద్వారంలో రావడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తారు.